హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు మనం శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మనాథ క్షేత్రంకి వచ్చాం. ఇది ఎంట్రన్స్ అండి. అదిగోండి శ్రీకూర్మ స్టాచ్యూ కనిపిస్తుంది కదా. ఇంకా లోపలికి వచ్చేసాము. చుట్టుపక్కల షాపులు అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుందండి. నేను పుట్టింది పెరిగింది శ్రీకాకుళంలోనే, కానీ ఎప్పుడు దర్శనం చేసుకోలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్, నేను ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉంటే మా హస్బెండ్కి శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయింది వైజాగ్ నుంచి. వచ్చాక అరసవెల్లి శ్రీకూర్మం దర్శనం చేసుకున్నా. అప్పటి నుంచి నాకు బాగా నచ్చింది టెంపుల్, బాగుంది. అప్పటి నుంచి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మళ్ళీ తణుకు ట్రాన్స్ఫర్ అయ్యాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దర్శనం చేసుకుందామని వచ్చానమాట. చాలా చాలా బాగుంటుంది. దశావతారాల్లో రెండో అవతారం కూర్మ అవతారం కదా. ఆ కూర్మ ఆ కూర్మ అవతారమే మా శ్రీకాకుళంలోని ఉంది అనమాట. అసలు ప్రపంచంలో ఎక్కడా ఉండదండి కూర్మ అవతారంలో గుడి, ఓన్లీ అది మా శ్రీకాకుళంలో మాత్రమే ఉంటుంది. దీనికి ఆది కూర్మ క్షేత్రం అని పిలుస్తారనమాట. శ్వేత మహారాజు తపస్సు చేస్తే ఆయన తపస్సుకు మెచ్చి శ్రీవా శ్రీవారు అనమాట విష్ణుమూర్తి కూర్మ అవతారంలో ఇక్కడ కొలువుదీరై ఉన్నారని అక్కడ చెప్తారు. మీకు ఇంకో విషయం తెలుసా అండి, చతుర్ముఖ బ్రహ్మే స్వయంగా గోపాల యంత్రంతో ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తున్నారనమాట. అయితే ఈ క్షేత్రంలో ఎలా ఉంటుందంటే శ్రీకూర్ముడు ఇక్కడ శంకు చక్రాలతో సాలగ్రామాలను ధరించి పశ్చిమాభిముఖుడై ఉంటాడని చెప్తారు. అంటే ఈ గుడి విశిష్టత ఏంటంటే గుడికి తూర్పు భాగంలో ధ్వజస్తంభం ఉంటుంది, గుడికి పడమర భాగంలో కూడా ధ్వజస్తంభం ఉంటుంది. ఆయన ఉండటం కూడా పశ్చిమాభిముఖంగానే ఉంటారనమాట. అయితే గుడి అయితే చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు చూశాను, చాలా బాగుంటుంది. ఇంకా అదిగోండి ఆ గుడి విశిష్టత ప్రతీది కూడా అక్కడ శిలాఫలకం మీద రాసి ఉంచారండి. చాలా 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 బాగుంటుంది. నేను అసలు నాకెందుకు ఇంకా అదో అక్కడ సెంటిమెంట్లో అయిపోయింది. ఇంకా సంవత్సరంకి ఒక్కసారైనా వెళ్దాం, దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా అనుకుంటాను అనమాట. చూసారా, అసలు ప్రతిదీ అక్కడ ఎవరెవరు వచ్చారు ఏంటి అని ప్రతిదీ అక్కడ ఉంటుంది అనమాట. అయితే ఇంకే ఈ గుడి మీద అదిగోండి చూసారా, అనేక లక్షల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన శ్రీకూర్మనాథ నిజ నిజరూప దర్శనం అలా ఉంటుందండి. పిక్చర్ పైన కనిపిస్తుంది చూసారా, అలా లోపల ఉంటుందండి. చాలా బాగుంటుంది. చందనంతో, తులసి మాలలతో, పువ్వులతో చక్కగా అలంకరణ చేసి మొత్తాన్ని మనకి కప్పేసి ఉంచినా సరే మనకి చూపిస్తారు. అయితే గుడి లోపలికి వీడియో తీయనివ్వలేదండి, బయట వరకే వీడియో తీసి పెట్టుకున్నాను, నేను పెట్టాను. మీకు యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. అదేనండి మన ఛానల్ SRI LAXMI SATTARU ఛానల్లో ఉంటుంది. అరసవెల్లి వీడియో చేసి పెట్టాను, ఇప్పుడు శ్రీకూర్మ వీడియోస్ పెడుతున్నాను చూడండి, చాలా బాగుంటుంది.
మీకు ఇంకో విషయం చెప్పనా అండి, ఈ గుడిని దర్శనం చేసుకోవడానికంట అసలు ఎవరు వచ్చారు తెలుసా? లవకుశులు వచ్చారంట, బలరాముడు బలరాముడు దుర్వాసుడు వచ్చారంట, శంకరాచార్యులు, శ్రీమాన రామానుజాచార్యులు, నరహరి తీర్థులు, తర్వాత చైతన్య ప్రభుపాదులు వారు అందరూ వచ్చి దర్శనం చేసుకున్నారంట. సో అంత పుణ్యస్థలాన్ని నేను కూడా దర్శనం చేసుకున్నాను. మీకు వీలైతే మీరు కూడా ఎక్కడున్నా సరే ఎప్పుడో మీ టైం చూసుకొని మా శ్రీకాకుళం వచ్చి అరసవెల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం బాగుంటాయండి. టెక్కలి, రావివలస ఈ పుణ్యక్షేత్రాలను దర్శించుకోండి. చూసారా, దీన్ని శ్వేత పుష్కరణి అని పిలుస్తారండి ఈ నదిని. అదే అంటే ఇప్పుడు మనం వెళ్తున్నాం చూసారండి కాలు కడుక్కోవటానికి, దీన్ని శ్వేత పుష్కరిణి అని అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రం చేత ఈ నది ఏర్పాటు అయింది అని అక్కడ చెప్తారు. ఈ నది నుండి బిలో మార్గము ఒకటి ఉంటుందండి. ఆ బిలో మార్గం గుండానే గరుడు వాహనం మీదన శ్రీ మహా అదే మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి వచ్చి ఇక్కడ శ్రీ కూర్మనాయకిగా కొలవబడుతుందండి. ఇక్కడ లక్ష్మీదేవిని చక్కగా ఇక్కడ ఆవిడ కూడా పూజలు అందుకుంటున్నారు. చాలా బాగుంటుంది లోపల. కాకపోతే మనకి లోపల వీడియో తీయనివ్వరు కాబట్టి ఇక్కడ మనం తీయలేదు. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రతి మాఘశుద్ధ చవితి రోజున ఈ పుష్కరిణి నుండి చాలా ఈ పుష్కరిణి నుండి స్టార్ట్ చేసి ప్ర పూజలు చేస్తారండి. అది ఆ రోజు చాలా మంచిది. అంటే ఆ రోజునే అక్కడ ఆయన వెలిసారు అని చెప్పి చక్కగా చేసుకుంటారు. అదే ప్రతి మాఘమాసం కూడా ఈ పుష్కరంలో వచ్చి దేవుళ్ళందరూ వచ్చి చక్కగా దర్శనం చేసుకొని వెళ్తారనేసి అక్కడ పంతులు గారు నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను. గుడి లోపల అంటే మనకి అది లోపల గడియారం కనిపిస్తుంది చూసారా, ఆ లోపల ఉంటారండి ఆయన శ్రీ కూర్మనాథ్ గారు. కానీ మనకు అక్కడ ఎలో లేదు. నేను ఇక్కడ నుంచి చిన్నగా వీడియో తీశాను. పంతులు గారిని అడిగి ఈ సైడ్ నుంచి ఇలా తీసుకొచ్చి ఆయన ఎక్కడ బయటకు వచ్చేసాం. అంటే మన లోపల దర్శనం అయిపోయింది మనకి. ఇంక అదిగోండి పంతులు గారు ఉన్నారు చూసారా, అక్కడే శ్రీ కూర్మనాయకి మహాలక్ష్మి గారు పూజలు అందుకుంటారనమాట. బయటకు వచ్చినాక ఇదిగోండి బయట నందన గరుడు వాహనము, ఇవన్నీ వాహనాలు ఉంటాయండి. ఆదిశేషుని వాహనము, ప్రతి అండి ఇవన్నీ వాహనాలు దేవుడికి సంబంధించి ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఎప్పుడైనా ఇటువైపు వచ్చినా ఒక్కసారి కల్పించుకొని అయినా మీ వీలు చూసుకొని ఇక్కడికి వచ్చి శ్రీకూర్మం దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, చూసారండి, ఇక్కడ నుంచి ఇంకా ప్రతిదీ లోపల అంతా చాలా బాగా చేసి ఉంచి, అంటే అప్పటిదే ఇప్పుడు కొత్తగా ఏమీ చేసింది కానీ ఏం కాదండి. ఆ శిలా ఫలకాలు కానీ శిల్పాలు కానీ ప్రతీది కూడా అప్పుడు పాతకాలం ఆ ఏడు వందల సంవత్సరాల క్రితం నాడు అది ఎప్పుడైతే మనకి ఇక్కడ దేవస్థానం వెలిసారో అప్పుడు ఎలా అయితే కట్టారో అలాగే ఉందండి. అయితే విదేశీయులు దండయాత్రలు జరిగేటప్పుడు ఈ గుడిని కూడా కూల్చేస్తారని చెప్పేసి ఆ ఊరు గ్రామ పెద్దలకి గ్రామస్తులకి తెలిసి తెలిసి చెప్పారంట. ఇంకా ఆ గ్రామస్తులు మా గుడిని మేము కాపాడుకోవాలని చెప్పేసి సున్నము, గుగ్గిలము, బంకమట్టి కలిపేసి మొత్తం గుడిని ఒక పెద్ద దిబ్బగా ఏర్పాటు చేసేసి దాన్ని క్లోజ్ చేశారటండి, మూసేశారు. ఇవన్నీ కలిపి ముద్దగా చేసి మొత్తం గుడిని మొత్తము కపెట్టి దాచిపెట్టారంట. వాళ్ళు ఇక్కడికి వచ్చి అది చూసి ఇక్కడ ఏమీ పుణ్యక్షేత్రాలు ఏమీ లేవు అని చెప్పేసి చూసి వాళ్ళు వెళ్ళిపోయారటండి. వెళ్ళిపోయాక ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఆ మట్టిని అవన్నీ తొలగించి అప్పటి నుంచి మళ్ళీ శ్రీ కూర్మనాథుడికి పూ పూజలు చేసుకుంటున్నారు. మనము అక్కడికి వెళితే ఆ గోడ మీద ఉన్న సిమెంటు అదే దిబ్బలు అవన్నీ కనిపిస్తాయండి, అంటుకునే మట్టివి అవన్నీ మనకి క్లియర్గా ఎదురుగా వెళ్తే మనకి కనిపిస్తాయి. లోపల దశావతారాలు చూపిస్తారు. అంటే అప్పుడు అప్పుడు వేసిన పెయింటింగ్స్ అన్నీ వాళ్ళు చక్కగా దాన్ని భద్రపరిచి ఉంచారండి. ఇదిగోండి మనం గుడి బయట చూస్తున్నాము. మీకు ఆల్రెడీ నేను మీకు బయట చెప్పాను. ఫస్ట్ ఎంట్రన్స్లో నేను దీపం పెట్టిన దగ్గర ఒక ధ్వజస్తంభం, ఇదిగోండి పశ్చిమాభిముఖంగా ఒక ధ్వజస్తంభం ఉంది. ఇది ఇదేనండి చూడండి. ఇక్కడ ఆంటీ గారు దీపం వెలిగిస్తున్నారు. నేను కూడా దీపం వెలిగించి నమస్కరించుకున్నాను. నేను ఒక కోరిక కోరుకున్నాను, నా కోరిక నెరవేర్చాలని కోరుకున్నాను. ఏమవుద్దో చూద్దాం. అదే చాలామంది వస్తారండి, ఎక్కడెక్కడ నుంచో పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇటు వస్తారండి చాలామంది. ఇంకా మాఘశుద్ధ చవితి రోజు నాడు మాత్రం ఇంకా అసలు గుడి ఖాళీ ఉండదు, మొత్తం ఇంకా అక్కడే జనాలంతా విపరీతంగా ఉంటారనమాట. చూసారా, అక్కడ పూజ చేసినారు. ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి మొత్తం చందనము, పసుపు, కుంకుమ అవన్నీ వేసి పూజ చేసుకుంటారు. ఇది పశ్చిమాభిముఖ ధ్వజస్తంభము. ఒకటి తూర్పు ముఖంగా ఒక ధ్వజస్తంభం కూడా ఉంది అన్నమాట. ఇదండి గుడి పైన బయటకు వచ్చేసరికి ఇలాగా మొత్తము ఇవి దేవుడికి సంబంధించిన ప్రతిదీ స్టోరేజ్ చేసి స్టోర్ రూమ్ అంటండి. దాన్ని అక్కడ దానికి సపరేట్గా దాన్ని ఏర్పాటు చేసి ఉంచారు. గుడి లోపల చాలా బాగా చల్లగా ఏసీ కూడా ఉంది, చాలా బాగుంది. చూసారా, దేవు అప్పుడు దేవతలు చెక్కిన శిల్పాలు. ఇదంతా ద్రవిడ శిల్ప శైలి అండి. చాలా బాగుంటది ద్రవిడ శిల్ప శైలి. మనం ప్రతి దేవస్థానంలో అరసవెల్లి ఇప్పుడు అంటే సూర్యనారాయణ స్వామి టెంపుల్ కోనార్కు అక్కడ కూడా మనకి కనిపిస్తుందండి. చాలా బాగుంటాయి.
చూసారా? ఇక్కడ చూడండి, ఇవి వంద శివలింగాలండి. నేను లెక్క పెట్టాను వంద ఉంటాయా అని, కానీ ఉన్నాయి. లెక్క పెట్టాను కరెక్ట్గా హండ్రెడ్ అంటే వన్ నాట్ ఎయిట్ ఉన్నాయి. శివలింగాలు ఉన్నాయి, నేను చూశాను. గుడి బయట అభిషేకం అయ్యేవి ఇలా ఈ సైడ్కి పాలు నీళ్ళు అవన్నీ ఇలా వస్తాయి. అక్కడ అది మనకు చూపిస్తారు చూడండి. ఏనుగు మీదన గోదాదేవి కూర్చున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఆళ్వార్లు ఉంటారండి మొత్తము. ఇదిగోండి, తొమ్మిది మంది ఆళ్వార్లు సన్నిధి ఉంటుంది ఇక్కడ. అంటే అదేనండి, విష్ణువుని పూజించే వాళ్ళు ఆళ్వార్లని, శివుని పూజించే వారు శైశవులని అంటారు కదండి. అగున్న తొమ్మిది మంది ఆళ్వార్లు ఇక్కడ ఉంటారు. బాగుందండి టెంపుల్, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి మన ఛానల్లో చూసాక ఒకసారి వెళ్ళి చూడండి. అయి ఇంకా నాకు అక్కడ పంతులు గారు ఏం చెప్పారంటే, మీరు ఇక్కడ ఏదైతే కోరుకున్నారో దాన్ని మీరు సంవత్సరం లోపల మీరు కోరుకున్నది నెరవేరుతుంది. ఇక్కడ మీరు శ్రీకూర్మము బయటన ఫొటోసు, స్టోను, పాలరాయితో మమ్మలో రాయితో విగ్రహాలు చిన్న చిన్న అమ్ముతున్నారు. ఒక ఫోటో తీసుకొని మీ హాల్లో పెట్టుకోండి, మార్నింగ్ లేచాక ఆ ఫోటోని చూసి నమస్కరించుకోండి అనేసి ఆయన చెప్పారు. మీకు సంవత్సరంలో మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరుతుంది అని నాకు చెప్పారు. నేను కూడా తీసుకొచ్చాను శ్రీకూర్మం చిన్న రాయి స్టోన్తో వాటర్లో పెట్టుకుందామని. చూద్దాం ఏమవుద్దో. గుడ్ న్యూస్ చెప్తా అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, చాలా బాగుంది. రండి, మా శ్రీకాకుళంలో ఉన్న శ్రీకూర్మం గ్రామంకి వచ్చి ఇక్కడ ఈ శ్రీకూర్మనాథుని దర్శనం చేసుకోండి. మనం సింహాచలంలో కప్ప స్తంభం అంటారు చూసారండి, మనం పట్టుకొని కట్టుకుంటే మన కోరికలు, అదే అది ఈ స్తంభం అంటే. ఇదిగోండి, పసుపు కుంకుమ చందనం అవన్నీ పెట్టున్నారు కదా, అది ఇక్కడికి వచ్చి ఇంకా పట్టుకుని దాని మీద రాసున్నాయి మొత్తం, ఎవరు ఏంటి అనేసి మొత్తం. చూసారా, చక్కగా బాగుంది. చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారండి. కానీ మోడీ గారు దయతలిచి ఈ గుడిని కూడా కొంచెం డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఆయన వరకు వెళ్తే చాలా బాగుండు. ఎవరైనా తీసుకెళ్ళినా, ఎవరైనా పెద్దలు ఎవరైనా చెప్తే ఈ గ్రామం చాలా డెవలప్ అవుద్ది. ఎందుకంటే అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా శ్రీకూర్మం టెంపుల్ ఎక్కడ ఉండదు, ఓన్లీ అది మా శ్రీకాకుళంలోనే ఉంటుంది. గుడి డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ మధ్యన భోజనం సత్రం కూడా పెట్టారండి, అన్న సత్రము.
మధ్యాహ్నం భోజనం ఎక్కడెక్కడి నుంచో దర్శనాలు చేసుకోవడానికి వస్తారు కదా వాళ్ళకి అని చెప్పేసి భోజనంకి అది కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా విరాళాలు అవన్నీ ఇవ్వచ్చు, మేము కూడా ఇచ్చాము. ఇదిగోండి పంతులు గారు చెప్తున్నారు, కాశీకి దారి ఏటండి ఇక్కడ మనకు చూపిస్తున్నారు చూడండి. కాశీకి దారి ఏంటండి ఇది, అందులో నుంచి మన కాశీకి లోపలి కాశీ ద్వారం, ఇక్కడ నుంచి కాశీకి వెళ్ళొచ్చట. వస్తారా నాకు తోడుగా ఎవరైనా వెళ్దామేమో, బాగుంటుంది రండి, చాలా బాగుంది. కాశీకి ద్వారం అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది, అవునా అని. అదిగోండి పంతులు గారు మనకి చూపిస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి శ్రీ విష్ణుమూర్తి. నెక్స్ట్ ఇంకొక విషయం అండి, మా శ్రీకాకుళం మా ఉత్తరాంధ్ర సైడు మాకు ఒక ఆనవాయితీ ఉంది. ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చనిపోయినప్పుడు అస్థికలు ఉంటాయి కదండి, ఆ అస్థికలని తీసుకొచ్చి పదకొండు రోజుల తర్వాత ఆ అస్థికలను తీసుకొచ్చేసి ఈ మా శ్రీకూర్మం వెనక భాగన ఒక కా ఇది కోనేరు ఉంది, కోనేరు వెనక భాగం ఉంటుంది. మన ముందున శ్వేత పుష్కరిణి కోనేరు చూసాము చూసారండి, ఆ కోనేరు వెనక భాగంలో ఆ అస్థికలు తీసుకొచ్చి అక్కడ పిండ ప్ర పిండం ప్రదా పిండ ప్రదానం చేస్తారు. ఆ అస్థికలను అందులో కలుపుతారు. నెక్స్ట్ మా ఎవరైతే భర్త చనిపోయిన ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళని కూడా ఇక్కడికే తీసుకొచ్చి గుండు కొట్టించటము, బొట్టు పెట్టించటము, తర్వాత గాజులు పువ్వులు అవన్నీ అక్కడే తీసి ఆమెను విడోని చేసి ఆవిడని ఆయన దర్శనం చేయించి తీసుకొస్తారండి ఇంటికి. అది ఇక్కడ మాకు ఉంది ఆనవాయితీ, మేము ప్రతి ఒక్కరం కూడా ఇక్కడికే వెళ్తాము. అంటే ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే చనిపోయిన వారి అస్థికలు తెచ్చి ఇక్కడ నిమజ్జనం చేయడం వల్ల ఆ పూర్వీకులు ఒక వాళ్ళ అస్థికలట కొన్ని సంవత్సరాల తర్వాత సాలగ్రామ రూపంగా ఏర్పాటు చెందు ఏర్పడతాయటండి. అందుకు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అది చేస్తారని నాకు పంతులు గారు చెప్పారు. పిండాలు చేస్తారు. మీరు మేము మా తమ్ముడు రీసెంట్గా చనిపోయాడు. అప్పుడు తమ్ముడిది వన్ ఇయర్ కార్యక్రమంకి మేము ఇక్కడే చేసామండి. చేసినప్పుడు మనకి అక్కడ భోజనం కూడా మనమే డబ్బులు ఇస్తే, మనం ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరును చెప్పేసి మనం ఇంత డబ్బులు అని ఇస్తే వాళ్ళు అక్కడ అన్న సంతర్పణ చేసి చేస్తారు, అన్న సంతర్పణ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. చూసారండి, వేదవ్యాసుడు విష్ణుమూర్తికి బోధిస్తున్నారు మహాభారతం కోసం. చూడండి శ్రీకృష్ణ తులాభారం. ప్రతిదీ ఒక ఫొటోస్ రూపంలో ఇక్కడ మనకి కనిపిస్తాయండి. కుచేలుడికి అహం అహంకారం ఎక్కువైపోతే శపిస్తాడు కదండి, ఆయన పాప పాదాలు పట్టుకుని ఒత్తుతూ ఆయన పాదంలో ఉన్న కాలుని ఒత్తేస్తారనమాట, నొక్కేస్తారు.
కృష్ణ ఇది ఇక ఇక్కడ అమ్మవారు ఉన్నారు చూసారా, వైష్ణవి దుర్గాదేవి. అదేనండి జమ్మూ కాశ్మీర్లో ఉంటారు కదా వైష్ణవి మాత, ఆవిడేనండి. ఆవిడ విగ్రహ ఆవిడ ఇది ఇక్కడ ఉందన్నమాట. శంకు చక్రాలు. ఇక్కడ కూడా తులాభారం వేసుకోవచ్చండి. పటికి బెల్లం ఉంటుంది చూసారండి, చిన్నపిల్లలకు మనం ఏదైనా కోరుకున్న జరిగింది నా చిన్నపిల్లలు ఎవరైనా మొక్కుకుని మాకు బాబు పుట్టాలి, పాప పుట్టాలో, పిల్లలు పుట్టాలి అని ఎవరైనా మొక్కుకుంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కృష్ణ తులాభారం వేస్తారటండి. పటికి బెల్లము, బియ్యం బస్తాలు, కాయిన్స్ ఇలాగే ఇక్కడ తులాభారం వేస్తారంట. చూడండి, అదండి గరుడు వాహనం మీద నుంచి విష్ణుమూర్తి వస్తున్నట్టుగా చక్కగా. అప్పుడు అప్పుడు చూడండి విష్ణుమూర్తి పాదాలు లక్ష్మీమాత ఒత్తుతున్నారు. చాలా బాగుందండి టెంపుల్, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈయన రామానుజాచార్యులండి. ఇదిగోండి ఈ గుడికి ఎవరెవరు వచ్చారో వాళ్ళు అప్పుడు ఫొటోస్ అన్నీ వాళ్ళు ఫ్రేమ్స్ కట్టి ఆ ఫ్రేమ్ కట్టి దాన్ని భద్రపరిచారండి. చక్కగా చాలా ప్రతిదీ చాలా జాగ్రత్తగా ఉంచారు. ఎక్కడ ఏదైనా పోతే దాన్ని అక్కడ దాన్ని నీట్గా పెయింట్ చేసి దాన్ని ఉంచున్నారనమాట. మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారండి గుడికి. ఎక్కడ ఒక చెత్త కానీ చెదారం కానీ ఏం లేకుండా చక్కగా నీట్గా చాలా చక్కగా గుడిని మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. చాలా బాగుంది. ఇదిగోండి ఇది మనకి గుడి బయట మీకు చెప్పాను కదా పిండ ప్రధానమాలు అవి చేస్తారని. ఈ చూసారా ఇది ఉంది కదా గోపురం బ్యాక్ సైడ్న ఒక కాలువ ఉంటుందండి. అదేనండి మన కోనేరు ఉంది కదా, ఆ కోనేరు దాంట్లో చేస్తారు. ఈ సర్వదర్శనం దారికి బ్యాక్ సైడ్ చూసారా కనిపిస్తుంది శ్రీకృష్ణ మందిరం ఉంది, అక్కడ భోజనాలు పెడతారండి. తాబేలు పార్కు, శ్రీ కూర్మం అంటేనే తాబేలు కదండి. ఇక్కడ ఉండే తాబేళ్ళన్నీ నక్షత్ర తాబేలు చూసారా. చక్కగా వీటికి కూడా అండి ఫుడ్డు, క్యారెట్, గోంగూర, ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర, బరబాటీలు, బీన్స్, ఈ దుంపల టైప్లో అంటే బీట్రూటు ఇలాంటివన్నీ ఇక్కడ వీటికి ఫుడ్ పెడుతున్నారండి. క్యాలీఫ్లవరు, క్యాబేజీ ముక్కలు అన్నీ చక్కగా నీట్గా ముక్కలు చేసి ఫుడ్ వాళ్ళకి పెడుతున్నారు. అక్కడ ఒక ఆంటీ గారు ఉన్నారు. ఆ ఆంటీ గారి వీళ్ళన్నిటిని చూసుకు వీళ్ళన్ని ఇప్పుడు ఉన్నాయి కదండి ఈ తాబేలు అన్నిటిని ఆవిడే సంరక్షరాలు సంరక్షకురాలు. చాలా బాగా చూస్తున్నారు కూడా ఆవిడ కూడాను. టైంకి ఫుడ్ పెట్టడము, ఆవిడ అవి తాగటానికి వాటర్ను కూడా స్టోరేజ్ బకెట్తో పక్కన బోర్ నుంచి కొట్టేసి వాటర్ తీసుకొచ్చి దాంట్లో నింపటం. చూడండి బుజ్జి బుజ్జిగా అడుగులు వేసుకుంటూ నెమ్మదిగా వెళ్తుంది తాబేలు. మీకు ఆ విషయం చెప్పనా, మా అమ్మ వాళ్ళ ఇంటి పేరుకు అంటే గోత్రం కూడా తాబేలు గోత్రం. చూడండి చాలా బాగుంటుంది. నాకు ఎందుకో కొంచెం సెంటిమెంట్గా అనిపించింది. అయితే మీకు ఈ గుడి చెప్తున్నాను ఒక విషయం. మేము వచ్చిన కొత్తలో ఒక చెప్పారనమాట, ఏదైనా మనము కరెక్ట్గా బలంగా నమ్మి ఇక్కడికి వచ్చామంటే ఆ కోరి ఆ కోరిక నెరవేరుతుందని. నేను కూడా అంతే బలంగా నమ్మి వచ్చాను. తర్వాత అక్కడ ఆయన చెప్పారు, ఇక్కడికి వచ్చావు కదా, ఇక్కడ నుంచి గవ్వలు తీసుకెళ్ళమన్నారు. గవ్వలు తీసుకొని వెళ్ళమన్నారు. నేను కూడా అలానే పదకొండు గవ్వలు, గోమతి చక్ గవ్వలు, గోమతి చక్రాలు ప్రతిదీ అక్కడి నుంచి నేను తెచ్చుకున్నాను. తెచ్చుకున్న ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత నుంచి నేను ప్రతిదీ సిల్వర్ కొన్నాను, గోల్డ్ కొన్నాను. అలాగే వన్ ఇయర్ లోపల నేను ఐదు కేజీలు వెండి కొన్నాను. ఒక పావు కేజీ ఉంటుంది బంగారం కొన్నాను. అంటే మనం ఏదైతే అనుకుంటామో అవి మనకి కొన్ని జరుగుతాయండి. మన పెద్దలు చెప్తారు, మన దేవుడి మందిరంలో కానీ బీరువాలో కానీ గవ్వలు పెట్టుకోవాలి అని చెప్తారనమాట. వాళ్ళు ఎందుకు చెప్తారో నాకు అంతగా తెలిసలేదు కానీ కానీ మాకు అక్కడికి వెళ్ళాక ఆయన ఇక్కడికి వచ్చా, అక్కడ సాధువు కూర్చుని ఉన్నారు, ఇక్కడికి వచ్చావు కదా తల్లి, అవి తీసుకొని వెళ్ళు, ఒక సంవత్సరం పోయాక నీకు దాని ఫలితం తెలుసుద్ది అన్నారు. నేను అనుకున్నాను ఎందుకు అని. ఇంకా అవి తెచ్చిన దగ్గర నుంచి ప్రతిదీ నేను కొనుక్కొని భద్రపరుచుకున్నా. నేను తెచ్చి భద్రపరుచుకున్న దగ్గర నుంచి నాకు చాలా బాగా జరిగింది. ఇదిగోండి మీకు చెప్పాను కదా అక్కడ పిండ ప్రదానం చేస్తారు, అస్థికలు కలుపుతారని. అదిగోండి వాళ్ళు ఎవరు తలకి ఎవరో కాలం చేశారు. ఇది కేశఖండనశాల అండి. ఇదిగోండి ఎవరో కాలం చేయకుండా అక్కడ అస్థికలు అవన్నీ కలుపుతున్నారు. ఇదిగోనండి అంటే కోనేరు బ్యాక్ సైడ్ ఇదంతా. మనం మొదటి శ్వేత పుష్కరిణి చూసాం చూసారా, అది ఫ్రంట్, ఇది బ్యాక్ సైడ్. ఇదిగోండి ఇక్కడ అవన్నీ పూజకి సంబంధించి సామాన్లు అన్నీ అమ్ముతారు. ఇవన్నీ మన మన యూట్యూబ్ ఛానల్ ప్రతిదీ అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా రాబోయే ఇంకా కుకింగ్ వీడియోస్, ఎడ్యుకేషన్కి సంబంధించి ఆన్లైన్ క్లాసులు కూడా స్టార్ట్ చేస్తున్నాను. Please do subscribe Sri Lakshmi Sattaru YouTube channel.